Game of Thrones back స్టోరీతో నేను చేస్తున్న మూడో వీడియో ఇది. ఫస్ట్ వీడియోలో 12,000 సంవత్సరాల నుండి మొదలైన చరిత్ర చెబితే, సెకండ్ వీడియోలో డూమ్ ఆఫ్ వెలేరియా కారణంగా టార్గేరియన్లు ఎలా డ్రాగన్ స్టోన్కి చేరుకున్నారో చెప్పాను. ఆ వీడియోస్ చూడాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లోను కామెంట్లోనూ ఉన్నాయి, చూడండి. ఈరోజు వీడియోలో యాగాన్ కల ఏంటి, అందులో అతను ఎటువంటి ఫ్యూచర్ని చూశాడు, అవి house of the dragon సిరీస్లోని dance of the dragons వార్కి ఎలా దారితీశాయి అన్న విశేషాలతో పాటుగా ప్రిన్స్ that was promised అని వెస్ట్రోస్ అంతా ఎదురు చూసిన హీరోకి చెందిన రెండు చాలా ఇంట్రెస్టింగ్ లెజెండరీ స్టోరీస్ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇవన్నీ మీకు సిరీస్లలో ఎక్కడా పూర్తిగా కనిపించవు. ఇటువంటి మరెన్నో Game of Thrones back stories వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 114 BCలో డేనిస్ టార్గేరియన్కి అగ్నిపర్వతాలు బ్రద్దలవుతాయని, వెలేరియన్స్ అందరూ చనిపోతారని కలొచ్చాక వాళ్ళ కుటుంబం ఎస్సోస్ నుంచి డ్రాగన్ స్టోన్కి వచ్చేశారు కదా. ఆ తర్వాత 100 ఏళ్ల పాటు టార్గేరియన్స్ ఎస్సోస్లో జరిగే యుద్ధాల మీద దృష్టి పెట్టారని చెప్పుకుందాం. టార్గేరియన్ల పద్ధతి ప్రకారం డేనిస్ తన అన్నయ్య గేమాన్ని పెళ్లి చేసుకుంది. వాళ్లకు ముగ్గురు పిల్లలు. అలా వాళ్ళ వంశం మెల్లగా పెరుగుతూ పోయింది. డేనిస్ మనవడికి మనవడి కొడుకు ఏగాన్ the first. ఇతన్నే తర్వాత ఏగాన్ the conqueror అని, ఏగాన్ the dragon అని పిలుస్తారు. ఇతను 27 BCలో డ్రాగన్ స్టోన్లో పుట్టాడు. పర్పుల్ కలర్ కనుపాపలతో సిల్వర్ గోల్డ్ కలిపిన జుట్టు రంగుతో పుట్టాడు. కొంచెం పెద్దవాడయ్యేసరికి వెడల్పైన భుజాలతో చాలా బలంగా తయారయ్యాడు. అతను పెద్దగా ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. ఎక్కువ మంది స్నేహితులు లేరు. తనతో పాటుగా పెరిగిన ఓరిస్ బెరాథియన్తో మాత్రమే ప్రాణ స్నేహం ఉండేది. ఈ ఓరిస్ బెరాథియన్ ఏగానికి హాఫ్ బ్రదర్ అనే పుకార్లున్నాయి కానీ ఎంతవరకు నిజమో తెలీదు. ఏగాన్కి ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. అక్క పేరు విసేనియా, అతనికంటే 2 ఏళ్లు పెద్దది. చెల్లెలి పేరు రేనిస్. టార్గేరియన్ల సాంప్రదాయం ప్రకారం బ్లడ్ లైన్ ప్యూర్గా ఉండటం కోసం ఏగాన్ తన అక్క విసేనియాని పెళ్లి చేసుకోవాలి. కానీ అతనికి రేనిస్ అంటే ఎక్కువ ఇష్టం. అందుకే ఇద్దరినీ పెళ్లి చేసుకున్నాడు. ఇలా ఇద్దరిని పెళ్లి చేసుకోవడం టార్గేరియన్ కుటుంబాల్లో రేర్గా జరుగుతుంది కానీ అప్పటి సమాజం అందుకు యాక్సెప్ట్ చేసింది. విసేనియా కూడా తమ్ముళ్లాగే పర్పుల్ రంగు కనుపాపలతో బంగారం వెండి కలిసిన రంగు జుట్టుతో అందంగా ఉండేది. ఆమె తన జుట్టుని జడలాగా అల్లుకునేది. విసేనియాలో హార్ష్ బ్యూటీ ఉండేది. క్యారెక్టర్ కూడా టఫ్గా ఉండేది. ఒక పట్టాన్ని ఎవరినీ క్షమించేది కాదు. ఎదుటివాళ్లు చూసి కంగారు పడేలా అథారిటేటివ్గా, కమాండింగ్గా ఉండేది. ఆమె మంత్రగత్తె అని, పాయిజన్స్తో ఎక్స్పెరిమెంట్స్ చేసేదని అంటారు. ఆమె రైడ్ చేసిన డ్రాగన్ పేరు వేగార్. అతని చెల్లెలు రేనీస్ మాత్రం చాలా సరదాగా అందరితోనూ కలిసిపోయేది. ముఖ్యంగా ఏగాన్ రాజు అయ్యాక రాజ్యంలోని ఆడవాళ్లకి పిల్లలకి ఆమె ఫేవరెట్. సన్నగా నాజూగ్గా అందంగా ఉండేది. తన సిల్వర్ గోల్డ్ కలర్ జుట్టుని పొడవుగా అలా గాలికి వదిలేసేది. డ్రాగన్ మీద ఎక్కి ఆకాశంలో తిరగడం అంటే ఆమెకి చాలా ఇష్టం. అన్న ఏగాన్ అక్క విసేనియా కలిపి తిరిగిన దానికంటే ఎక్కువసేపు ఆమె తన డ్రాగన్ మెరాక్సిస్ మీద తిరుగుతూ గడిపిందంటారు. వయసులో ఉన్న మగవాళ్ల సమక్షంలో కూడా ఆమె ఎక్కువ సమయం గడిపేదని పుకార్లున్నాయి.
ఏగాన్ విసేనియాని బాధ్యత కొద్దీ రేనిస్ని ప్రేమ కొద్దీ పెళ్లి చేసుకోవడం వల్ల విసేనియాతో గడిపిన ఒక్క రాత్రికి రేనిస్తో 10 రాత్రులు గడిపేవాడంటారు. అందుకే ముందుగా కొడుకు పుట్టింది రేనిస్కే. ఆ తర్వాత వెస్ట్రోస్ని పాలించబోయే 16 మంది రాజుల్లో 15 మంది రేనిస్ ఏగాన్లకు పుట్టిన పిల్లలు, వాళ్ళ మనవలు, మునిమనవలే. చాలా చిన్న వయసు నుంచే ఈ ముగ్గురు సిబ్లింగ్స్ dragons ని రైడ్ చేసి డ్రాగన్ లార్డ్స్గా మారారు. 25 ఏళ్లు వచ్చేసరికే అన్నీ సంపాదించుకుని శారీరకంగా మానసికంగా చాలా బలంగా తయారయ్యాడు ఏగాన్. అవసరమైతే ఎటువంటి వాళ్ళనైనా ఇంప్రెస్ చేయగలిగేలా చార్మింగ్గా ఉండేవాడు అతను. గొప్ప వారియర్ కూడా. వెలేరియన్ స్టీల్తో చేసిన స్వార్డ్ బ్లాక్ ఫైర్ ఇతని దగ్గర ఉండేది. ఇది ఒక బాస్టర్డ్ స్వార్డ్, అంటే లాంగ్ స్వార్డ్కి బ్రాడ్ స్వార్డ్కి మధ్యలో ఉండి ఒక్క చేత్తోనే వాడడానికి వీలుగా ఉంటుంది. దీన్ని హ్యాండ్ అండ్ హాఫర్ స్వార్డ్ అని కూడా పిలుస్తారు. ఇతని డ్రాగన్ పేరు బెలారియన్ the black dread. ఇది నల్లటి మంటలు కక్కుతూ ఉంటుంది. ఇది పూర్తి బలంతో మంటలు కక్కినప్పుడు రాళ్లని స్టీల్ని కూడా కరిగించగలదంటారు. టార్గేరియన్లు డ్రాగన్ స్టోన్కి వచ్చేసినప్పుడు తమ కూడా తీసుకొచ్చిన 5 డ్రాగన్లలో ఏగాన్ కాలం నాటి వరకు ఇది మాత్రమే బతికుంది. అతను దాన్ని రైడ్ చేసే సమయానికి దానికి సుమారుగా 100 ఏళ్లుంటాయి. తన సిస్టర్స్ని పెళ్లి చేసుకోవడానికి కొంచెం ముందు ఏగాన్ దీన్ని మచ్చిక చేసుకుని రైడర్గా మారాడు. దీన్ని టార్గేరియన్ల డ్రాగన్లలోనే అతిపెద్ద డ్రాగన్ అని చెప్తారు. అది ఆకాశంలో ఎగురుతుంటే దాని రెక్క నీడ ఒక సిటీ మొత్తాన్ని కవర్ చేసేదట. ఇంత పెద్ద డ్రాగన్ని మచ్చిక చేసుకుని రైడ్ చేయడంతో పాటుగా ఇతనిలో మరొక స్పెషాలిటీ ఉంది. వాళ్ళ వంశాన్ని డూమ్ ఆఫ్ వెలేరియాలో నాశనం కాకుండా కాపాడి డ్రాగన్ స్టోన్కి తీసుకొచ్చిన డేనిస్ లాగే ఇతను కూడా డ్రాగన్ డ్రీమర్. ఫ్యూచర్ని కలల ద్వారా సెన్స్ చేసే ఎబిలిటీ ఏగాన్కుంది. అలాంటి ఒక కలే అతన్ని వెస్ట్రోస్లోని 7 కింగ్డమ్స్కి రాజును చేయడంతో పాటుగా తర్వాతి కాలంలో house of the dragon సిరీస్లోని డ్రాగన్ల వార్కి కారణమైంది. ఏగాన్ కలేమిటో అంత స్పష్టంగా ఎక్కడా కనిపించదు, కానీ కొన్ని సోర్సెస్ చెప్పిన దాన్ని బట్టి ఇలా ఉండి ఉంటుందని ఊహించొచ్చు. 8000 సంవత్సరాల క్రితం వచ్చిన లాంగ్ నైట్ అని పిలిచే లాంగ్ వింటర్ లాగే భయంకరమైన వింటర్ మళ్ళీ నియర్ ఫ్యూచర్లో ఎప్పుడో మొదలవుతుంది. దూరంగా నార్త్ నుంచి విపరీతమైన చలిగాలులు వేస్తాయి. ఆ చలికి వెస్ట్రోస్ అంతా గడ్డకట్టిపోతుండగా ఆ గాలులతో పాటుగా భయంకరమైన ఆపదేదో వెస్ట్రోస్ మీదకి దండెత్తొస్తుంది. ఆ ఆపదేమిటో సరిగ్గా తెలియకపోయినా అందుకు కారణమైన వాళ్ళు మాత్రం ఒక్కరంటే ఒక్క మనిషి కూడా మిగలకుండా మొత్తం మానవజాతిని నాశనం చేస్తారు. ఆ సమయంలో వెస్ట్రోస్ అంతా ఏకమై నిలవాలని, అలా వాళ్ళని కలిసికట్టుగా ఉంచి ఆ ప్రమాదం నుంచి బయటపడేసేది ఒక టార్గేరియన్ కింగ్ గాని క్వీన్ గాని అని ఏగాన్కి తన కల ద్వారా అర్థమవుతుంది. ఆ చలి దాని గుండా వచ్చే ప్రమాదం ఐస్ అయితే టార్గేరియన్ల dragons ఫైర్ని వదులుతూ ఉంటాయి కనుక ఏగాన్ తన కలకి ఐస్ అండ్ ఫైర్ అని పేరు పెట్టాడు. అదంతా జరగడానికి మొదటి అడుగు ఇప్పుడే పడాలని అనుకున్నాడు ఏగాన్. మొత్తం వెస్ట్రోస్ని ఏకం చేసి తన రాబోయే వారసుడికి అందివ్వాలనుకున్నాడు. అనుకోవడమే కాక ఆ ప్రాఫెసీని వెలేరియన్ స్టీల్తో చేసిన ఒక డాగర్ మీద చెక్కించాడు.
ఆ డాగర్ని మంటల్లో కాల్చినప్పుడే దాని మీద రాసి ఉన్న ప్రాఫెసీ కనిపిస్తుంది. ఆ ప్రాఫెసీ గురించి అతను తన వారసులకి రహస్యంగా చెప్పి ఉంటాడని, అలా తరాల కొద్దీ ఆ సందేశం ఆ వంశంలోని రాజుల దగ్గరికి అది రాసి ఉన్న డాగర్తో పాటుగా చేరుతూ ఉండేదని అంచనా. అలా ఆ విషయం ఏగానికి ముని ముని మనవడైన హౌస్ ఆఫ్ the డ్రాగన్లో కనిపించే కింగ్ విసరస్ దాకా రావడం, ఆ ప్రాఫెసీలో మెన్షన్ చేసిన ఆ రాబోయే కింగ్ తనకి పుట్టబోయే కొడుకని వెసరస్ నమ్మడం, చివరికి అలా కొడుకు పుట్టకపోవడంతో కూతురు రెనేరాకి ఆ ప్రాఫెసీ గురించి చెప్పడం, ఆమె అది తన వంశం ద్వారానే జరుగుతుందని నమ్మడం, ఇంతలో వెసరస్కి క్వీన్ ఎలిసెంట్ వల్ల కొడుకు పుట్టడంతో సింహాసనం కోసం యుద్ధం మొదలవడం, ఇదంతా మనం ఈ సిరీస్లో చూస్తాం. ఈ ఏగాన్ కల గురించి గేమ్ ఆఫ్ థ్రోన్స్లో ఎక్కడా మెన్షన్ చేసినట్టు కనిపించదు. ఎందుకంటే ఈ ఏగాన్ ప్రాఫెసీ అనే లైన్ని House of the Dragon makers మరింత డ్రామాని క్రియేట్ చేయడం కోసం తమ క్రియేటివ్ చాయిస్గా ఇంట్రడ్యూస్ చేశారు. ఒరిజినల్ బుక్స్లో ఈ ఐడియా లేకపోయినా అసలు కథకి, అంటే గేమ్ ఆఫ్ థ్రోన్స్కి లీడ్ చేసే కథకి ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు ఇటువంటి క్రియేటివ్ చాయిసెస్తో ఎటువంటి ఇబ్బంది లేదంటారు ఈ బుక్స్ రాసిన జార్జ్ ఆర్ఆర్ మార్టిన్. కానీ game of thrones సిరీస్ కూడా ఇటువంటి ఒక ప్రిన్స్ చుట్టూనే తిరుగుతుంది. ఈ సిరీస్కి మూలమైన నవలల సిరీస్ పేరే A Song of Ice and Fire. Prince that was promised అనే ఒక ఐడియా బ్యాక్గ్రౌండ్లో ఈ game of thrones సిరీస్ని నడిపిస్తుంది. ఆ ప్రిన్స్ గురించి ప్రచారంలో ఉన్న రెండు ఇంట్రెస్టింగ్ థీరీస్ ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా Song of Ice and Fire బుక్స్లో కనిపించే ప్రాఫెసీ గురించి మాట్లాడదాం. హౌస్ ఆఫ్ అన్డయింగ్లో ఉన్నప్పుడు డెనేరిస్ టార్గేరియన్కి ఒక విజన్ కనిపిస్తుంది. ఆమె పెద్దన్నయ్య రేగార్ అతని భార్య ఎలియా మార్టెల్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆమె చేతిలో ఒక చంటి బాబు ఉంటాడు. ఒక రాజుకి ఏగాన్ అనే పేరు కంటే మంచి పేరు ఏముంటుంది? ప్రిన్స్ that was promised మన ఏగానే. Song of Ice and Fire అనే యుద్ధం ఇతందే అంటాడు రేగార్ తన భార్యతో. అంటూనే కలగంటున్న డెనేరిస్ వైపు చూస్తూ మరొకరు కూడా ఉండాలి, డ్రాగన్కి 3 తలలున్నాయి కదా అంటూ ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తీసుకుని వాయించడం మొదలు పెడతాడు. డెనేరిస్ పుట్టకముందే రేగార్ చనిపోయాడు. అయినా అతను ఆమె విజన్లో ఎందుకు కనిపించాడో ఆమెకు అర్థం కాదు. ఆ పసిపిల్లవాడు ఏగాన్ ఆ కోరుకున్న ప్రిన్స్ అయితే అతను పసితనంలోనే చనిపోయాడు కదా, మరి ఆ విజన్కి అర్థం ఏమిటి అనేది ఆమెకే కాదు ఎవరికీ తెలీదు. ఇప్పటికి కూడా game of thrones సిరీస్ పూర్తయిపోయినా కొందరు డెనేరిసే ఆ ప్రామిస్డ్ క్వీన్ అంటే, మరికొందరు jon snow అని, ఇంకొందరు ఆర్యా స్టార్క్ అని అంటారు. ఒరిజినల్ సిరీస్లో ఇంకా 2 బుక్స్ రావాల్సి ఉంది కనుక అందులో ఆర్ఆర్ మార్టిన్ ఏదైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి. ఇక ఈ ప్రిన్స్ that was promised గురించి మరో థీరీ ఉంది. అది ఎస్సోస్ నుంచి వచ్చింది. 8000 సంవత్సరాల క్రితం పగల్లేని 100 సంవత్సరాల లాంగ్ వింటర్ వచ్చింది. అప్పుడు వైట్ వాకర్స్ అని అదర్స్ అని పిలిచే హ్యూమనాయిడ్ రేస్కు చెందిన వాళ్ళు కొందరు మొత్తం వెస్ట్రోస్ని అల్లకల్లోలం చేశారు. వింటర్ వచ్చినప్పుడు అదర్స్ వస్తారో, అదర్స్ వచ్చినప్పుడు వింటర్ వస్తుందో తెలియదు, కానీ వాళ్ళు తమతో పాటుగా టెర్రర్ని తీసుకొస్తారు. ప్రాణాలతో ఒక జీవిని కూడా భూమి మీద తిరగకుండా చేయడమే వాళ్ళ లక్ష్యం. అందుకే మనుషుల్ని చంపేసి వాళ్ళని మెదడు పనిచేయని జీవచ్ఛవాల్లాగా తిరిగి బ్రతికించి తమ సైన్యంగా మార్చుకుంటారు.
వాళ్ళు వార్క్స్ లాగా ఆ చనిపోయిన వాళ్ళ శరీరాల్ని తమ ఆలోచనలతో కంట్రోల్ చేస్తారో లేక మరే టెక్నిక్ వాడతారో తెలియదు. భయం పుట్టించే మంచు బొమ్మలాంటి ఈ అదర్స్ లేదా వైట్ వాకర్స్ని ఆపకపోతే భూమి మీద మనిషి అన్నవాడు మిగలడు. అప్పుడే వస్తాడు azor ahai అనే వీరుడు. ఇతనికి చెందిన కథ 5000 సంవత్సరాల క్రితం నుంచి ఎస్సోస్లోని అషాయ్ అనే ప్రాంతంలో పుట్టి మొత్తం నోన్ వరల్డ్ అంతా స్ప్రెడ్ అయింది. అప్పటి నుంచి తరాలుగా చెప్పుకుంటూ వచ్చిన ఒక మహావీరుడి కథ ఇది. Light of God R'hllor followers ఈ లెజెండరీ స్టోరీని చెప్తూ ఉంటారు. అదర్స్ నుంచి ప్రపంచాన్ని కాపాడడానికి azor ahai నడుం కడతాడు. అందుకోసం వాళ్ళని చంపగలిగే శక్తి ఉన్న కత్తిని తయారు చేయడానికి అతను ప్రయత్నాలు మొదలు పెడతాడు. 30 రాత్రుళ్ళు 30 పగళ్ళు కష్టపడి దాన్ని ఫోర్జ్ చేస్తాడు. ఆ కత్తిని టెంపర్ చేయడానికి అంటే గట్టిపరచడానికి నీళ్లలో ముంచినప్పుడు అది విరిగిపోతుంది. మళ్ళీ మరో 50 పగళ్ళు 50 రాత్రుళ్ళు కష్టపడి మరింత మెరుగ్గా మరో కత్తిని ఫోర్జ్ చేస్తాడు. ఈసారి ఒక సింహాన్ని బంధించి దాని గుండెల్లో పొడిచి ఆ కత్తిని టెంపర్ చేయాలనుకుంటాడు. కానీ అప్పుడు కూడా ఆ కత్తి విరిగిపోతుంది. ఆ కత్తి విరక్కుండా ఉండాలంటే కొంత ప్రైస్ చెల్లించాలని అతనికి అర్థమవుతుంది. బరువెక్కిన మనసుతో మరో కత్తిని ఫోర్జ్ చేయడం మొదలు పెడతాడు. ఈసారి 100 రాత్రుళ్ళు పగళ్ళు కష్టపడతాడు. దాని తయారీ పూర్తయ్యాక తన భార్య నిస్సా నిస్సా అని పిలుస్తాడు. ఎదురుగా నిలబడమని కత్తిని ఆమె గుండెల్లో పొడుస్తాడు. ఈసారి కత్తి విరక్కుండా ఆమె గుండెల్లోకి దూసుకుపోయి గట్టిపడుతుంది. అలా తన భార్య ప్రాణాలను అర్పించి లైట్ బ్రింగర్ అనే ఆ కత్తిని తయారు చేస్తాడు azor ahai. ఆ కత్తి సహాయంతో తన ఆర్మీతో కలిసి అదర్స్కి ఎదురెళ్ళి వాళ్ళని అంతం చేసి ప్రపంచాన్ని కాపాడతాడు ఈ హీరో. ఇప్పుడు మళ్ళీ ఇన్ని వేల సంవత్సరాల తర్వాత లాంగ్ వింటర్ రాబోతోందని azor ahai తిరిగి పుట్టి లైట్ బ్రింగర్ని మళ్ళీ ఫోర్జ్ చేసి రాబోతున్న అదర్స్ని అంతం చేసి ప్రపంచాన్ని మళ్ళీ రక్షిస్తాడని చెప్పే ఒక ప్రాఫెసీని లార్డ్ ఆఫ్ లైట్ ఫాలోవర్స్ నమ్ముతారు. ఆ వీరుడు స్మోక్ అండ్ సాల్ట్ మధ్య నుంచి పుడతాడని, అతను పుట్టినప్పుడు బ్లీడింగ్ స్టార్ అంటే ఒక రెడ్ కామెట్ కనిపిస్తుందని వాళ్ళు నమ్ముతారు. అంతేకాక అతను తన గాడ్ అయిన మంటల్లోంచి లైట్ బ్రింగర్ని బయటకు తీస్తాడని అంటారు. అతను చేసే యుద్ధమే Song of Ice and Fire అవుతుందనే ఆ ప్రాఫెసీ చాలా కాలంగా ఎస్సోస్లో ప్రచారంలో ఉంది. వెస్ట్రోస్లో కూడా కొందరు మేస్టర్స్ ఈ ప్రాఫెసీని నమ్ముతారు. అలా ఆ Prince that was promised Daenerys పెద్దన్నయ్య అయిన రేగార్ టార్గేరియన్ అని అతని దగ్గరుండే మాస్టర్ ఏమని నమ్మితే తనకి పుట్టిన బాబు ఏగానే ఆ ప్రిన్స్ అని తర్వాత కాలంలో రేగార్ నమ్ముతాడు. రెడ్ ప్రీస్టెస్ మెలిసెండ్రా ఆ ప్రిన్స్ స్టానిస్ బెరాథియన్ అనుకుని అతన్ని ఆ మార్గంలో నడిపించడానికి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తుంది. తర్వాత ఆ ప్రిన్స్ jon snow అని, ఇంకొంతకాలం పోయాక డేనెరిస్ టార్గేరియన్ అని అనుకుంటుంది. అసలు ఈ లెజెండ్ నిజమేనా, ఆ ప్రిన్స్ ఎవరు అనే ప్రశ్నలకి ఇప్పటికీ సరైన సమాధానాలు లేవు.
ఇవన్నీ విన్నప్పుడు ఏగాన్ టార్గేరియన్కి వచ్చిన కలకి చెందిన ప్రాఫెసీనే కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తోంది కదా. ఏగాన్ కూడా అదే నమ్మాడు. అందుకే వెస్ట్రోస్ని ఏకం చేయడానికి పూనుకున్నాడు. అతను ఎలా ఈ ప్రయత్నాలు మొదలుపెట్టాడు, ఎలా అతి తక్కువ సైన్యంతో తన ఇద్దరు సిస్టర్ వైఫ్స్తో 3 dragons తో కలిసి మొత్తం 7 కింగ్డమ్స్ని జయించాడు అన్న సంగతులన్నీ తర్వాత వీడియోలో చెప్పుకుందాం. అలాగే ఆ కింగ్డమ్ సరిహద్దులు, వాటి పేర్లు, వాటిని పరిపాలించిన రాజులు, రాజ్యాలు, అక్కడి విచిత్రమైన కథలు కూడా చెప్పుకుందాం. తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. 3 ప్రాఫెసీల్లో మీకు ఏది ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని game of thrones ఫ్యాన్స్తో షేర్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో త్వరలోనే కలుద్దాం. అప్పటి వరకు బై బాయ్.